జై శ్రీరామ్. కొంతకాలం కిందట మన రథాలు కాలిపోవటం కానీ, మన దేవాలయాలు కూలిపోవటం కానీ, మన విగ్రహాలని పగలగొట్టడం కానీ మనం చూసాము. అయితే ఇప్పుడు అవి జరగటం కాస్త తగ్గింది. కానీ ఏదో ఒక మారుమూల ప్రాంతంలో విగ్రహాలు పగలగొట్టడమని, గుడి మీద దాడని, మన దేవాలయం మీదకి మాంసాహారాలు విసరటమని ఇవి జరుగుతూనే ఉన్నాయి. మన హిందువులు ఏంటంటే కొంతమంది మనపై ఏ దాడులు జరగట్లేదు, మన సనాతన ధర్మం నుంచి ఎడారి మతంలోకి వెళ్ళే వాళ్ళ సంఖ్య తగ్గిపోయింది, ఎవరు మతం మారట్లేదు అని వీళ్ళలో వీళ్ళే అపోహ అపోహ సృష్టించుకొని వీళ్ళలో వీళ్ళే ఊహించేసుకుంటున్నారు. ఇది తప్పిది. మీకు ఎగ్జాంపుల్ ఎలా చెప్పాలి అంటే, ఒక సంవత్సరం కిందట పశ్చిమ బెంగాల్ మన దేశంలో ఉన్నటువంటి రాష్ట్రమే. అక్కడ హిందువులు కొన్ని వేల మంది సొంత ఇల్లులు అన్నీ వదులుకుంటూ వాళ్ళ ప్రాణాలను కాపాడుకోవడం కోసం అక్కడి నుంచి వేరే ప్రాంతానికి వచ్చేశారు. ఇది జరిగేటప్పుడు దేశంలో ఉన్నటువంటి, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులంతా కూడా ఉలిక్కిపడ్డారు. కానీ ఒక రెండు రోజుల్లో మరో వీడియో వస్తుంది. ఎలా అంటే ఒక రెండు వందల బైకులతో చేతిలో కర్రో కత్తో పట్టుకుని వెళ్తున్నట్టు వీడియో వస్తుంది. ఆ వీడియో ఒకటే వస్తుంది, తర్వాత ఏం జరిగిందనేది ఎవరికీ తెలియదు. ఆ హిందువులకు న్యాయం జరిగిపోయింది, బెంగాల్లో మనోళ్ళు వచ్చేసారని ఏదో ఒక మెసేజ్ పెడతారు వాళ్ళు. అంతేకాని అక్కడ హిందువులు ఎవరికీ న్యాయం జరగలేదు. మన వాళ్ళు కూడా ఈ మనకు అన్యాయం జరిగిందనే తత్వాన్ని మర్చిపోనాక మాత్రమే ఈ వీడియోలు రిలీజ్ చేస్తుంటారు. అలాగే క్రైస్తవ మాఫియాకి కాకినాడ జిల్లా ఒక హెడ్ క్వార్టర్ లాంటిది. రెండు గోదావరి జిల్లాల్లో కూడా ఎక్కువగా మతం మార్పిడి ఇక్కడే ఎక్కువగా జరిగింది. అందులోనే కాకినాడ ముందంజలో ఉంది. ఇక్కడ మనకి మన కాకినాడ ప్రాంతంలో తొండంగి మండలం పెరుమల్లపురం పంచాయతీ తలపంటిపేట ఈ గ్రామంలో ఈ మధ్య కాలంలో ఈ రెండు మూడు వారాల్లో చోటు చోటు చేసుకున్నటువంటి సంఘటన ఏంటంటే, హిందువుల ఇళ్ల మధ్యలో ఓ రేకుల షెడ్ నిర్మించి ఇది చర్చు, ఇది దేవుని మందిరం అని ఒక కొత్తగా ఒకటి సృష్టించారు వీళ్ళు. అయితే అక్కడ ఉన్నటువంటి మన సభ్యులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇది చర్చ్ అని ఎవిడెన్స్ కావాలి, ఈ చర్చికి వచ్చే వాళ్ళు క్రైస్తవులా హిందువులా అని అడిగినందుకు మన వాళ్ళ మీద మన వాళ్ళనే రిప్లై గొడవకు పంపించి కేసులు పెడతాం కొడతాం అని భయప్రాంతులకి హిందువుల్ని గురి చేస్తున్నారు. ఇక్కడ విషయం ఏంటంటే అక్కడ చర్చి లేదు, ఒక క్రైస్తవుడు లేడు. ఇక్కడ ఈ చెమ్మేరియాలో బయట ప్రపంచానికి ఏజెన్సీ కావచ్చు, పల్లెటూరులో కావచ్చు, అలాగే సముద్రం అంచున ఉన్నటువంటి ఏరియాలో కావచ్చు, హిందువులు ఎయిటీ శాతం కన్వర్ట్ అయిపోయారు. ఎనభై శాతం హిందువులు క్రైస్తవులుగాను మతం మారిపోయారు. ఉన్న ఇరవై శాతం కూడా మేమేదో హిందువులుగా మా బతుకు మేము బతుకుతున్నాం, మమ్మల్ని బతకనివ్వండి అంటున్నా సరే వాళ్ళని కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ఫోటోలు దిగడం, అంటే కలెక్టర్ గారిని కలుస్తూ మా మాపై హిందువులు దాడి చేసేస్తున్నారని చెప్పి మా వాళ్ళు ఎవరు కలెక్టర్ గారిని వెళ్ళి కలవలేరు. ఎందుకంటే మా వాళ్ళు పని చేసుకొని బతకాలి. మాకు దశంభాగాలు కానీ అప్పనంగా డబ్బు కానీ రాదు. కలెక్టర్ గారి దగ్గర, ఎస్పీ గారి దగ్గర ఇలా వెళ్ళి ఫోటోకు పోజిచ్చే అంత స్థాయి మా వాళ్ళది కాదు. దయచేసి ముఖ్యంగా ఇక్కడ మేల్కోవలసింది, మేల్కొలపవలసింది రాజకీయం. మీరు ఇన్వాల్వ్ అయిపోయి కేవలం ఓట్ల కోసం హిందువుల్ని పక్కదారి పట్టించి హిందువుల్నే భయపెట్టి మన ఊర్లోకి ఎవడో వచ్చి చర్చి కట్టి మన దేవీ దేవతల్ని తిడుతుంటే ఇదేంటి తప్పు అని అడిగినందుకు మన వాళ్ళ మీద కేసులు పెట్టడం ఇది సమన్యాయం కాదు. ఇక్కడ మన Hanuman Dal సభ్యులు అజయ్ గారు కావచ్చు, శ్రీను గారు కావచ్చు, పవన్ కుమార్ గారు, శివకృష్ణ గారు, వీళ్ళు అనేక సంవత్సరాల నుంచి గ్రౌండ్లో పనిచేస్తున్న వ్యక్తులు. వీళ్ళని టార్గెట్ చేస్తూ వీళ్ళపై దాడి చేయడానికి ప్రయత్నిస్తున్నారు. వీళ్ళని కాపాడుకోవలసిన బాధ్యత హిందూ సమాజం పైన ఉంది. అలాగే హిందువులంతా కూడా మేల్కొని ఏదైతే చర్చ్ ఉందో, చర్చు మనకి వ్యతిరేకం కాదు, చర్చు మనకి క్రైస్తవులు, చర్చికి వెళ్ళే వాళ్ళు మన శత్రువులు కాదు. వాళ్ళు క్రైస్తవులు అనుకుంటున్నారు, ఏ రోజు కూడా మనం క్రైస్తవులుగా వాళ్ళని గుర్తించట్లేదు. విషయం ఏంటంటే ఏదైనా సరే ఇల్లీగల్గా విదేశీ కట్టడం ఏదైనా ఉన్నట్లయితే అక్కడ ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీ గారికి తెలియజేసి అది చర్చా ఇల్లా అని చెప్పి ఆయన్ని అడగండి. ఆయన సమక్షంలోనే మీరు వీలైతే ఆ చర్చికి లాక్ వేయండి. లాక్ వేసిన తర్వాత ఆయన పెద్ద మనిషి ఎవరైతే సెక్రటరీ గారు ఉన్నారో ఆయనే తేలుస్తారు. ముఖ్యంగా హిందువులంతా కూడా మేల్కొంటారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.